ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు తెలుగు ప్రజల ఆరాధ్య నటుడు అలాగే ముఖ్యమంత్రిగా పార్టీ స్థాపించిన కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రిగా అయినటువంటి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయన పెట్టిన ఈ పార్టీ శాశ్వతంగా తెలుగు ప్రజల మనసుల్లో ఉండిపోతుంది ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేత మాజీ ఎమ్మెల్యేటువంటి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు యాక్చువల్గా ఆయన మాట్లాడే మాటలకు గత కొద్ది రోజులుగా నేను కూడా ఆయనకు జవాబు చెప్తే కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఆయనను వదిలేసినాం కానీ ఆయన ఏం చేస్తానంటే లాస్ట్కు ప్రజలను తప్పుదోవ పట్టిస్తా తన వాయిస్ని అంటే తన ప్రెస్ మీట్లను డబ్బులకు అమ్ముకుంటా ప్రజలకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా వచ్చినటువంటి సిఐ గారు చాలా నిజాయితీగా ఆయన పని చేస్తున్నాడు ఆయనను నియమించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు డిఐజి గారు కావచ్చు ఎవరైనా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే ఆయన నియమించినారు కారణం ఏంటంటే శాంతి భద్రతలు ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరగకుండా ప్రజలకి మేలు ఉద్దేశంతో ఆయనను నియమించినారు ఆయనను పొగుడుతూ ఈయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు వందకు వంద పర్సెంట్ సిఐ గారు వన్ టౌన్ సిఐ గారు చాలా హనెస్ట్గా పనిచేస్తున్నారు అది ఓకే ఈయన ప్రెస్ మీట్లు పెట్టేదానికి ప్రొద్దుటూరు ప్రజలకు నేను వివరంగా ఈ విషయం తెలియజేయాలనుకుంటాడా ఈయన దత్తపుత్రుడు అని చెప్పే వ్యక్తి ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రహస్య మిత్రులతో డబ్బులు తీసుకొని శ్రీరామ్ అనే సిఐ గారిని ఎట్లా తిరిగి ఒంటోన్ పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ చేపియాలా కారణం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీలో లాస్ట్లో వచ్చినటువంటి రాచమల్లు కోవర్టులు అలాగే రాచమల్లుతో ఇప్పటికీ సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందంటే వంట గారిని ట్రాన్స్ఫర్ చేయాలా వాళ్ళ ఇద్దరూ కలిసి ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో దత్తపుత్రుని ద్వారా ఈయనకు మెసేజ్ పంపి నువ్వు వంటోన్ సి పొగుడుతాండు మేము ఈ క్లిప్పింగ్స్ నువ్వు మాట్లాడిన వాయిసులు అన్నీ తీసుకుపోయి పైన అధిష్టానానికి తెలియజేసి ఇతను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఇతన్ని పొగుడుతున్నారంటే కనుక ఇతను ప్రొద్దుటూరులో వద్దు ఇతన్ని ట్రాన్స్ఫర్ చేయండి అనే ఉద్దేశంతో ఆయన మిత్రులు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు దత్తపుత్రుని ద్వారా ఆయనకు డబ్బులు ముట్ట చెప్పితే ఆయన ప్రెస్ మీట్లు పెడతా పొగుడుతున్నాడు మరి ఆయన కరెక్ట్గా పనిచేస్తున్నాడు దానికి నువ్వు అసలైన ఉదాహరణ చెప్పాలి కదా నీ బావమరిది బంగారెడ్డిని రౌడీ సీటర్లు అందరినీ పిలిపించినట్టు కౌన్సిలింగ్ పిలిపించినాడు నేను వైస్ చైర్మన్ని నాకు సపరేట్గా రూంలో వచ్చి మాట్లాడిపోతానంటే అట్ట కాదు అందరితో పాటే నువ్వు ఉండు అని చెప్పేసి అందరిలో నిలబెట్టి అన్ని వార్తాపత్రికల్లో ఆయన ఆయన అక్కడ నిలబడుకొని ఉండే ఫోటో కూడా ప్రస్తుతమైంది ఆ విషయం చెప్పకుండా బ్యాంధీ షాపోలను తీసుకుపోయి పోలీసు రూట్లో పోయినాడు అప్పుడు వాళ్ళు పోయి కొండారెడ్డికి చెప్పినారు కొండారెడ్డి మన దగ్గరికి రాలే మనం వేయించుకోలే మన మాట వినడు లేని చెప్పినాడు ఇవన్నీ నీకు ఎవరు చెప్పినారు ఈ విషయం చెప్పొచ్చు కదా ప్రజలకి ఈయనకి ఇంటర్నల్గా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి హిడెన్ ఎజెండా ఇంటర్నల్ ఎజెండా ఏంటంటే సిఐ ట్రాన్స్ఫర్ చేయాల ఆయనను ట్రాన్స్ఫర్ చేయాలని ఈయనకు మా పార్టీలో పోలీసు వాళ్లకు సరిపోకుండా వాళ్ళు ఊరందరికీ అప్పులు చేసి అప్పులు ఎగరగొట్టి వాళ్ళ పంచాయతీలకో లేకపోతే వాళ్ళ సెటిల్మెంట్లకో వాళ్ళు తప్పుడు కేసులు పెట్టమంటే పెట్టకుండా నిక్కచ్చిగా వ్యవహరిస్తా అంటే ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయాలా అంటే ఇద్దరు ఎజెండా వన్ టౌన్ సిఏ గారిని ట్రాన్స్ఫర్ చేయాల ఆ ఎజెండాకు స్కెచ్ చేసి రాచమ్మలు పొగుడుతా అంటే ఆటోమేటిక్గా వన్ టౌన్ సిఏని వీళ్ళు పైకి పోయి చెప్పుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే ఉద్దేశంతో సిఏ గారిని పొగుడుతున్నాడు పోలీసింగ్ గురించి మాట్లాడుతున్నాడు మూడే ఉదాహరణలు చెప్తా ఎందుకంటే ఎక్కువ చెప్తే నువ్వు తెలుగుదేశం పార్టీలో నేను పని పనిచేసినప్పుడు నువ్వు పోలీసులు ఎట్లా ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం ఉన్నాయి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను ఫోన్ కాల్ చేసి బెదిరించింటే కనుక ఆ రోజు ఏం చెప్పినావు ఎస్పీ గారికి విన్నవిస్తాడా జీపు కట్టేసి గాంధీ రోడ్డు మీద తిప్పమని చెప్పినావు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నువ్వు వేయించుకునే పోలీసులను పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు అంటే పోలీసులు ఎత్తున్నదో ఎగ్జాంపుల్ ఒకటి రెండవది అడిషనల్ ఎస్పి చక్రవర్తి గారు ఉన్నారు ఆయన నిజాయితీగా పనిచేస్తా క్రికెట్ బుకీల్ని నీ బామడిదిని కడపకు డిటీసీకి ఎత్తితే సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసుకొని ఆయనను ట్రాన్స్ఫర్ చేయించినావు మూడవది ఇబ్రహీం అనే సిఐని తొత్తుగా వేసుకొని నువ్వు చేసిన మా పైన పెట్టించిన అక్రమ కేసులు అట్లే వ్యాపారస్తులను బెదిరించి నీకు ఎవరైతే వ్యాపారస్తులు కప్పం కట్టకపోతే వాళ్ళని ఇబ్రహీం నడ్డం పెట్టుకొని నువ్వు చేసిన చీకటి దందాలు క్రికెట్ మట్కా గ్యాంలింగు గుట్కా ఇవన్నీ నడిపించుకున్నావు ఇబ్రహీం సిఏ నడ్డం పెట్టుకొని ఈ మూడు దాంట్లకు నువ్వు ఆన్సర్ చెప్పగలవా పోలీసింగ్ అనేది టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు స్ట్రిక్ట్గా ఉంటుంది అసాంఘిక కార్యక్రమాలకు మా పార్టీలో ఉన్నటువంటి అధినాయకులు ఒప్పుకోరు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఒప్పుకోరు ఇంకా రెండో పాయింట్ కోడిపంద్యాల గురించి మాడతాం అసలుకు జూదం అనేదాన్ని పులివెందలకు పరిచయం చేసి ఫస్ట్ పులివెందల్లో స్టార్ట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నువ్వు ఏ ఎమ్మెల్యేగా ఉన్నావు పులివెందల్లో అప్పుడు ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి ఫస్ట్ ఈ కోడిపంద్యాలు జూదాన్ని జిల్లాలో ఇంట్రడ్యూస్ చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు నువ్వు మాట్లాడుతా అంటే జూదం గురించి ప్రజలు ప్రజలేమనుకుంటారో తెలుసా వాళ్ళ ఇంట్లో జూదం ఆడిస్తే మేజులు తీసుకునే రాచమల్ల జూదం గురించి మాట్లాడుతానని ఆశ్చర్యపోతున్నారు దొర్సాన్పల్లెలో నీ ఇంటి కూతవేటు దూరంలో ఒక స్కూల్లో జూదం ఆడిస్తా ఆ రోజు ఎస్పీగా స్పెషల్ పార్టీ వచ్చి ఎస్పీ గారు స్పెషల్ పార్టీ రైడ్ చేస్తే ఆడు అన్నటువంటి అప్పుడు ప్రస్తుతం ఒక కౌన్సిలరు పోలీసు వాళ్ళ మీద తిరగబడి దాడి చేస్తే మళ్ళీ నువ్వు వాళ్ళందరినీ ఇంటికి పిలుచుకొని పోలీసు వాళ్ళకు లెక్కియాలని చెప్పి ఈ జూదగాళ్ళ దగ్గర నుంచి క్రికెట్ బుకీల దగ్గర నుంచి నువ్వు లెక్క వసూలు చేసి అది పైన ఎస్పీ గారికి ఇంత ఇయ్యాలా డిఎస్పీకి ఇంత ఇయ్యాలా సీఎల్కి ఇంతేయాలి లెక్క తీసుకున్నావు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు సంక్రాంతి దాదాపు ఐదు సంక్రాంతి జరిగింటాయి ఐదు సంవత్సరాలు ఐదు సంక్రాంతి పండుగలు ఐదు సంక్రాంతి పండుగల్లో ఎన్నే కానీ పందాలు పెట్టలేదా ఈస్ట్ వెస్ట్ కానీ ఎక్కడ భీమవరం పడితే ఆడ కొడి పందాలు పెట్టలే అప్పుడు ఏమన్నా కుక్కల పందాలు పెట్టినారా రెండు కుక్కల్ని ఏమైనా తీసుకొచ్చి కుక్కలు కుక్కలకు తగిలిచ్చి ఏమన్నా కుక్కల పందాలు ఏమైనా పెట్టినారా లేకపోతే చిల్లా కట్టెనో బారా కట్టెనో తొక్కుడు బిల్లాలు ఇవి పెట్టినారా అంటే అప్పుడు జరిగినది కోడిపందాలు కాదా కోడిపంద్యాల గురించి ఫస్ట్ ఒకటి తెలుసుకోవాలి మీ అబ్బాల కాలమో మా అబ్బల పెద్ద పెద్దోళ్ళ కాలం నుంచి ఎప్పటినుంచో తెలుగు సాంప్రదాయం అది సంస్కృతి సాంప్రదాయం అది పెద్దలు పెట్టినారు రోజు వాళ్ళు ఎట్లా పెట్టినారంటే సరదాగా అందరూ బంధువులు స్నేహితులు ఇట్లా అందరూ ఇళ్ళల్లో వచ్చి కలుసుకుంటాం కదా ఏదో సరదా కోసం అని చెప్పేసి కోడిపందాలు పెట్టినారు దాన్ని నీలాంటి స్వార్థ లేకపోతే ఇంకా కొందరు ప్రజల్లో కూడా ఐదు పర్సెంటో పది పర్సెంటో ఆ పక్కనో ఈ పక్కనో జూదం దాని మీద పందెం పెట్టుకుంటూ జరిగిండొచ్చు దేవకన్యలు వచ్చాన యాడికి పొద్దుటూరుకు మామూలుగా కన్యతీర్థం ఇక్కడ ఉండేటువంటి దేవాలయంలో ఇక్కడ దేవకన్యలు స్నానాలు ఆచరించి అమ్మవారిని శివుని దర్శించుకున్నారని అక్కడ శిలాదాని పథకం మీద రాసింది అంటే దేవకన్యలు అనే వాళ్ళు దేవుళ్ళ మాదిరి మనం చూస్తాం పొద్దుటూరుకు దేవకన్యలు వచ్చినారంట అంటావు యా నుంచి గోవా నుంచి అంటావు ఆ దేవకన్యలు వచ్చినప్పుడు కొంత నాకు చెప్పింటే నేను కూడా చూసి వచ్చింది కదా ప్రజలు కూడా దేవకన్యలు ఎవరు వచ్చారంటే వాళ్ళ మీద దర్శనం చేసుకొని కదా నువ్వు ఒక్కనివే దొంగగా ఎందుకు పోయి దేవకన్యను చూసి వచ్చినావు అంటే నీకు ఏమన్నా కనిపించినారా దేవకన్యలు ఎవడన్నా నీకు కనిపించినారా ఈ విషయాన్ని సిఏ గారు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంటారు నువ్వు ఇతాటి ఎన్ని చీప్టిక్స్ వేసినా కూడా ఇవన్నీ అధిష్టానానికి నేను తెలియజేస్తాను